Tirumala సాక్షాత్తు అపర వైకుంఠం. భక్తుల్ని అనుగ్రహించడానికి శ్రీమన్నారాయణుడే స్వయంగా శ్రీ వెంకటేశ్వరుడిగా అవతరించిన ప్రదేశం. ఇక్కడ శ్రీవారి దర్శనం ఎంతో మహిమాన్వితమైంది. తిరుమలలో శ్రీవారి దర్శనం ఎంతో విశిష్టమైంది. శ్రీవారి దర్శనం సకల శుభదాయకం, సర్వదోష నివారణం. అలాంటి శ్రీవారి దర్శనానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ప్రతిరోజు దర్శనానికి ఓ విశిష్టత ఉంటుంది. అయితే tirumala శ్రీవారిని ఎక్కువ మంది ఆదివారం నాడు దర్శించుకుంటారు. అయితే శ్రీవారిని ఆదివారం దర్శించుకుంటే వచ్చే ఫలితం ఏంటి? చాలా మందికి తెలియకపోయినా ఆదివారం వేళ శ్రీవారిని దర్శించుకుంటే వచ్చే ఫలితాల గురించి శ్రీవారి అర్చకులు చెప్పేది వింటే ఆనందం కలగకమానదు.
భానుడి సువర్ణ కాంతులతో ధగధగా మెరిసిపోతుంటుంది శ్రీవారి ఆనంద నిలయం. సూర్యనారాయణుడైన సమస్త ప్రజలను ఆపదలో ఆదుకునే దైవమైన ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడే. అందుకే పురాణ ఇతిహాసాలు వెంకటేశ్వరునికి సమానమైన దైవం లేదు, వెంకటాచలంను మించిన పవిత్ర ప్రదేశం లేదని స్పష్టం చేస్తుంటాయి. శ్రీవారిని సెలవు దినాల్లో భక్తులు అధికంగా దర్శిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆదివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు వక్షస్థలంలో శ్రీ మహాలక్ష్మిని కొలువుదీర్చుకుని అర్చవ అవతార మూర్తిగా స్వామివారు బ్రహ్మాండాన్ని యోగ సృష్టి ద్వారా పరిపాలిస్తున్నారు. శ్రీవారు అనంతకోటి భక్తప్రియుడు. భక్తుల రక్షణార్థం వైకుంఠాన్ని వీడి ఇలవైకుంఠమైన సప్తగిరులపై సాలగ్రామం రూపంలో కొలువయ్యారు స్వామివారు. నిత్యం భక్తుల కోరికలు నెరవేరుస్తూ కోరికలు తీర్చే కోనేటి రాయుడిగా, భక్త వల్లభుడిగా శ్రీ వెంకటేశ్వరుడు ప్రసిద్ధి చెందారు. నిత్యం స్వామివారి దర్శనార్థం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటారు. ఆ స్వామివారి శాంత రూపాన్ని దర్శించి మైమర్చిపోతారు. తమ మనసులోని బాధని స్వామివారికి చెప్పుకుని తన్మయత్వంతో దర్శనం చేసుకుంటారు. స్వామివారి దర్శనానికి విచ్చేసే యాత్రలో ఎన్నో నియమాలు ఉంటాయి, మరెన్నో సంప్రదాయాలు ముడిపడి ఉంటాయి. ఆ శేషశయనుడైన శ్రీ వెంకటేశ్వరుడిని అధికంగా భక్తులు ఆదివారం నాడు దర్శిస్తారు. అసలు నవగ్రహాధిపతి అయిన సూర్యభగవానుడికి ప్రీతికరమైన రోజు వారం ప్రారంభమయ్యే రోజైన ఆదివారం. ఆ రోజు దర్శిస్తే రాజ్యానుగ్రహం దక్కుతుందని ప్రతీతి.
వెంకటేశ్వర స్వామివారిని సర్వదేవతా సార్వభౌముడని ఆగమంలో వర్ణించబడుతుంది. సుప్రభాత శ్లోకాల్లో కూడా సూర్యేందు భవమ బుధవాక్పతి కావ్యశౌరి అనే నవ నవగ్రహాలు కూడా స్వామివారి యొక్క దివ్యమైన దర్శనార్థం బంగారు వాకిల్లో పడిగాపులు పడి ఉన్నట్టు, స్వామివారిని దర్శించుకోవడం కోసం కాచుకున్నట్టు చెప్పబడి ఉంది.
సూర్యభగవానుడు నవగ్రహ అధిపతి, సర్వదేవతల అధిపతి అయిన శ్రీ వెంకటేశ్వరుని ఆదివారం నాడు దర్శిస్తే సూర్యానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
జాతకంలో సూర్యుడు అనుకూలంగా లేనప్పుడు స్వామివారిని ఆదివారం సేవించాలని పండితులు చెప్తున్నారు. అలా సేవిస్తే ఆ సూర్యనారాయణ మూర్తిగా శ్రీవారి అనుగ్రహం పుష్కలంగా ఉంటుందని పెద్దల మాట. స్వామివారి అనుగ్రహంతో సూర్యగ్రహం అనుకూలత వల్ల రాజ్యానుగ్రహం, ప్రభుత్వం వద్ద నుంచి అనుకూలతలు, పుత్రుల వల్ల అనుకూలతలు, ఆరోగ్య ప్రాప్తి కలుగుతాయి. అన్ని పనుల్లో దిగ్విజయాన్ని సాధించే శక్తిని శ్రీవారు ఇస్తారని ఆలయ అర్చకులు చెప్తున్నారు.
నవగ్రహాలకు అన్నిటికీ అధిపతి అయిన భగవంతుణ్ణి ఏ రోజు దర్శించుకుంటే ఆయన అనుగ్రహం వల్ల ఆ రోజు ఉన్న గ్రహం యొక్క అనుగ్రహం పూర్తిగా కలుగుతుందనేది భక్తుల యొక్క నమ్మకం. ఆదివారం నాడు స్వామివారిని దర్శించుకుంటే సూర్య అనుగ్రహం వల్ల రాజా అనుగ్రహం, ప్రభుత్వం వల్ల అనుకూలం, పుత్రుల వల్ల అనుకూలం, ఆరోగ్య ప్రాప్తి, అన్ని విషయాల్లో దిగ్విజయ ప్రాప్తి కలుగుతుందనేది ఒక నమ్మకం.